Hi friends, let's welcome to our YouTube channel. మీరు ఈరోజు చూస్తున్నారు, ఇదండి ఇక్కడ కనబడేది పాగోడ రోడ్. ఇదండి ఇక్కడ ఉన్నది పీపుల్స్ వార్ పార్టీ స్తూపం అనమాట. ఇంతకీ ఏంది ఇది అనుకుంటున్నారా? మనం ఈరోజు పరిటాల రవి అన్నగారి సమాధి చూడడానికి అయితే వచ్చేసినాం అనమాట. ఇది పరిటాల రవి అన్నగారి ఊర్లో ఉందన్నమాట. ఇదండి, ఇలా లెఫ్ట్ తీసుకొని వెళ్తే అక్కడే మన అన్న పరిటాల రవి అన్నగారి సమాధి ఉంటుంది. ఇదండి ఇక్కడ మీకు కనబడేది మన రవి అన్నగారి సమాధి. రాండి వెళ్ళి చూసేద్దాం. ఎంట్రన్స్ అంతా ఇదండి ఇలా ఉంది. సమాధి అయితే ఎంతో అందంగా డెకరేట్ చేసినారనమాట. అంటే కన్స్ట్రక్షన్ కట్టినారు. ఇదండి ఇదే మెయిన్ వెళ్ళే దారి. ఎంతో అద్భుతంగా కట్టినారనమాట. ఇక్కడ కొన్ని శిలాపథకాలు కూడా ఉన్నాయి, అన్న ఏమేమి మంచి పనులు చేసినాడని. వెళ్ళి చూసేద్దాం రండి. అన్నగారు నందమూరి తారక రామారావు స్థాపించిన టీడీపీ పార్టీలో చేరిన వెంటనే మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలిచి కార్మిక శాఖ మంత్రిగా కూడా పనిచేయడం జరిగింది. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టాడు ఆ సమయంలో. మన అనంతపురం ఉమ్మడి రాయలసీమ జిల్లా కానివ్వండి లేదా కోస్తా జిల్లాలో కానివ్వండి, మన పరిటాల రవి అన్నగారు అంటే తెలియని వాళ్ళు లేరు. అలాగే మన ప్రముఖ దర్శకుడు అయినటువంటి ఆర్జీవి రామ్ గోపాల్ వర్మ సార్ గారు రక్త చరిత్ర మూవీని కూడా తెరకెక్కించడం జరిగింది. అటువంటి గొప్ప ఉన్నతమైన వ్యక్తి మన రవి అన్నగారు. ఇక్కడికి ఎంతోమంది రవి అన్నగారి సమాధి చూడడానికి వచ్చి వెళ్తుంటారు. ఈరోజు కూడా కొందరు రావడం జరిగింది. మేము కూడా వీడియో తీయడానికి వచ్చినప్పుడు ఇదండి ఇక్కడ కనబడే మన పరిటాల రవి అన్నగారి సమాధి. 30 ఆగస్ట్ 1958లో జన్మించడం జరిగింది. 24 జనవరి 2005 మరణించడం జరిగింది. అనంతపురం టీడీపీ పార్టీ కార్యాలయం ఆఫీస్ దగ్గర. ఇదండి ఇవి ఇక్కడ మీకు కనబడేదే మన పరిటాల రవి అన్నగారి నాన్నగారి ఫోటో. శ్రీరాములయ్య 1975లో మరణించడం జరిగింది. ఈయన ఉద్యమాలు ఊపిరిపోసి పీపుల్స్ వార్ పార్టీ తరపున ప్రజలకు ఎంతో మేలు చేశాడు. అటువంటి గొప్ప ఉన్నతమైన వ్యక్తి. ఇదండి ఇక్కడ చూస్తున్నారు కదా, మన పరిటాల రవి అన్నగారి అమ్మ 2004లో మరణించడం జరిగింది. మన నటసింహం నందమూరి తారక రామారావు గారు అన్న, సీనియర్ అన్నగారు పార్టీ స్థాపించి మన రవి అన్నను టీడీపీలోకి చేర్చుకోవడం జరిగింది. అలాగే ఎంతోమందికి పెళ్ళిళ్ళు కూడా ఆయన చేతుల మీదుగా వేలాది మందికి చేయించాడు. అలాగే తన తండ్రి చరిత్రను శ్రీరాములయ్య సినిమాగా హీరో మోహన్ బాబు అలాగే సౌందర్య చేతుల మీదుగా మూవీని తెరకెక్కించడం జరిగింది. ఆ సినిమా ఎంతో అద్భుతంగా ఆడి ఎంతో మంచి పేరు తెచ్చింది. పరిటాల రవి అన్నగారి నాన్న పేరు శ్రీరాములయ్య, మూవీ పేరు కూడా శ్రీరాములయ్య. ఇలాంటి ఎన్నెన్నో మంచి పనులు అలాగే అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాడు మన పరిటాల రవి అన్నగారు. చూడండి, సమాధిని కూడా ఎంతో అందంగా నిర్మించడం జరిగింది. చూస్తున్నారు కదా. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి ఇంకా మంచి విషయాలు, మంచి వీడియోలు తీయడానికి వీలుంటుంది. అలాగే లైక్ చేయడం వల్ల మరింత మందికి, మీలాంటి వాళ్ళకు ఈ వీడియో చేరుతుంది. ఇదండి, చూస్తున్నారు కదా, ప్రతి ఈ శిలాపథకం మీద అన్నగారి అభివృద్ధి కార్యక్రమాలు రాయించడం జరిగింది. ఇంతకుముందు ఎవరైనా ఈ సమాధి దగ్గరికి విచ్చేసి ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, మన పరిటాల రవి అన్నగారి ఇల్లు, వెంకటాపురం గ్రామం, రామగిరి మండలం, అనంతపురం జిల్లా. అన్నగారు ఎంతో శ్రమించి ఫ్యాక్షన్ గొడవలను అతిక్రమించడం జరిగింది. అటువంటి గొప్ప మనసున్న వ్యక్తి. అందుకే మేము కూడా సమాధి చూడ్డానికి విచ్చేసినాం. సమాధి చుట్టూ బౌండరీ ఉందన్నమాట. ఎంతో చక్కగా నిర్మించారు. ఇదండి మీకు ఇక్కడ కనబడేది మన అన్న రాయలసీమ సింహం పరిటాల రవి అన్నగారి ఇల్లు. చూస్తున్నారు కదా, ఈ పక్క అన్నగారి సమాధి ఉంటుంది. అలాగే దానికి ఆపోజిట్ సైడ్ పరిటాల రవి అన్నగారి ఇల్లు ఉంటుంది అనమాట. ఎంట్రన్స్ గేట్ ఇటు సైడ్ ఉంది, కాకపోతే ఎవరు లేరన్నమాట. అంటే వాళ్ళు ఎక్కడో సిటీలో ఉంటారు కదా, అందుకే. లేదంటే అక్కడ కూడా వీడియో తీసేవాళ్ళం. చూస్తున్నారు కదా, మొత్తం అంతా కాంపౌండ్ ఉంది, ఈ పక్క ఇల్లు ఉందన్నమాట. ఎవరైనా ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం.